కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో బీసీ ఫెడరేషన్ కార్యాలయంలో బీసీ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు దస్తగిరి నాయుడు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదోని నియోజకవర్గంలో ఉన్న ప్రజా సమస్య మరియు అభివృద్ధి జరగాలంటే మాస్టర్ ప్లాన్ ఎంతో అవసరమని, మాస్టర్ ప్లాన్ అనేది అభివృద్ధికి దిక్సూచి అని అన్నారు.
దస్తగిరి నాయుడు, బీసీ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఆదోని. ఈరోజు ముఖ్యంగా మీడియా సమావేశంలో మాట్లాడేటువంటి సమాచారము, మన ఆదోని అభివృద్ధి కోసం డాక్టర్ ఎమ్మెల్యే పార్థసారథి గారు దూకుడు పెంచారు. మేము మా బీసీ ఫెడరేషన్ స్వాగతిస్తున్నాం. అందులో భాగంగా నిన్న జరిగినటువంటి కర్నూలు జిల్లా పరిషత్ సమావేశాల్లో మన ఆదోని చుట్టుపక్కల గ్రామాలకైతేనేమి, ఆదోని పంచాయతీకి అయితేనేమి అన్ని రకాలుగా నిధులు కేటాయించాలని కూడా మాట్లాడడం జరిగింది. అలాగే మన మంత్రి టీజీ భరత్ గారిని కూడా కలవడం జరిగింది. అక్కడ కూడా మనకి ఆదోని అభివృద్ధి కోసము మీ వంతు సహాయం చేయాలి, మీ వంతు నిధులు కేటాయించాలి అని చెప్తూ, అందులో భాగంగా మనం నిత్యం కొలుచుకునే ఆరాధ్య దైవము రణమండల ఆంజనేయ స్వామి రోడ్డు, సీసీ రోడ్డు కావాలని అడగడం అయింది. కాబట్టి మన ఎమ్మెల్యే గారు ఇవి రెండే కాదు, గత నెలలో కూడా పలు శాఖల మంత్రులు కూడా కలిసి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు అభివృద్ధిలో చొరవ చూపిస్తున్నాడు. అందులో భాగంగా ప్రజలందరూ ఎమ్మెల్యే గారికి సహకరించాలి, మన ఆదోని అభివృద్ధి సహకరించాలని సమావేశంలో మాట్లాడడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఏదైతే మనకి ఆదోని ప్రజలు 2,50,000 మంది ప్రజలు ఆయనకు పట్టం కట్టారు. 18,164 ఓట్ల మెజార్టీతో అన్ని వర్గాల వారు, అన్ని పార్టీల వారు, పార్టీలకు అతీతంగా ఓటు వేసి గెలిపించడం అయినది. ఆయన కూడా మార్పు కావాలి, మార్పు కావాలి, నేను ఆదోని మార్పు చేస్తానని చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి ఆయన మంత్రిగా ఎమ్మెల్యే గారికి మనం అన్ని రకాల సహకారం చేయాలి. అలాగే ముఖ్యంగా ఆదోని అభివృద్ధి కావాలి అంటే మాస్టర్ ప్లాన్ ఎంతో అవసరము. మాస్టర్ ప్లాన్ అమలు చేస్తేనే ఆదోని అభివృద్ధి జరుగుతుందని ఘంటాపథంగా చెప్తున్నాము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఫ్లైఓవర్, మన ఆలూరు రోడ్డు ఫ్లైఓవర్ అయితేనేమి, సిరుగుప్ప రోడ్డు ఫ్లైఓవర్ అయితేనేమి, అది నిర్వీర్యంగా మారిపోవడము మనము కంటితోనే చూస్తున్నాము. కాబట్టి వాటికి మరమ్మతులు కూడా చేయిస్తే బాగుంటుంది. ఇదైతే ఆలూరు రోడ్డు ఫ్లైఓవర్ అయితే గుంతలు గుంతలు కడింది. వర్షం వచ్చినప్పుడు దాంట్లో నీళ్లు పడితే ఎవరైనా దాని మీద దుంకినారంటే బండి స్కిడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, యాక్సిడెంట్ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వెంటనే ముఖ్యంగా ఫ్లైఓవర్ బ్రిడ్జి మీద మరమ్మతులు చేయించాలి. అలాగే ఆదోని యందు గతం నుంచి కూడా అభివృద్ధి అభివృద్ధి అని మున్సిపల్ నిధులు వచ్చిన వల్ల అటు సైడ్ ఇటు సైడ్ వైండింగ్ చేస్తామని కాలువలు పడగొట్టడం జరుగుతుంది. కాలువలు పడగొట్టినాక మళ్ళీ వెంటనే కాలువలు కాంట్రాక్ట్ ఇవ్వడం జరుగుతుంది. కాలువలు వేస్తున్నారు. మళ్ళీ ఎక్కడున్న డబ్బాలు అక్కడే వస్తున్నాయి. యథా రాజా తదా ప్రజ అనే రీతిగా ఉన్నాయి. అలాగే మన పెద్ద మసీదు ముందర ఉన్నటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి మార్కెట్ గతంలో మన గత ప్రభుత్వము ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు అప్పుడు ఝాన్సీ లక్ష్మీబాయి మార్కెట్ని చాలా సీసీ రోడ్డు వేసి చాలా అద్దంలా తయారు చేయడం జరిగింది. అంతకు మునుపు మొక్కల్లోకి నీళ్ళు ఆగితే కూడా రైతులు, వ్యాపారస్తులు అందరూ అలానే ఉన్నారు. కాబట్టి ఆ రోడ్డు వేసినాక చాలా విస్తీర్ణంగా వచ్చింది. అక్కడ రెండు బండ్లు కూడా కంటిన్యూ పోయేదానికి ఉంది, మనుషులు పోయేదానికి ఉంది. అది చాలా చక్కగా ఉన్నింది. ఈరోజు మళ్ళీ యథారాజా తథా ప్రజానంగా అది వాళ్ళ కోసము, వ్యాపారస్తుల కోసము కట్టించిన రీతిగా మళ్ళా దారులకు అడ్డం కూర్చుంటున్నారు. కనీసం బండి కూడా పోవడం లేదు. దానిపైన మున్సిపల్ అధికారులు కనీసం దృష్టి కూడా చూపెట్టడం లేదు. ఏదైతే అధికారులు ఈ విధంగా మున్సిపాలిటీని నిర్వీర్యం చేస్తున్నారు, అలా కాకుండా ఎక్కడైతే ఏదైతే అభివృద్ధి పనులు జరిగింటాయో వాటిపైన కూడా ఒక దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాము. అలాగే ఆదోనిలో గతంలో మనకు ట్రాఫిక్ నియంత్రణ ఉన్నప్పుడు వన్ వే ట్రాఫిక్ ఉన్నింది. కనీసము ఇప్పుడు ట్రాఫిక్ ఇంత ఇబ్బందులు ఉంటే కూడా వన్ వే ట్రాఫిక్ అనేదే లేదు. కాబట్టి వెంటనే ట్రాఫిక్ వన్ వే ట్రాఫిక్ కూడా పెడితే కొద్దిగా కంట్రోల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జనసంచారం పెరిగింది కాబట్టి ఈ విధంగా జరిగింది. అలాగే ఇప్పుడు జరగబోయే మార్కెట్ యార్డు, ఇది మన ఝాన్సీ లక్ష్మీబాయి మార్కెట్ అయితేనేమి, ఎద్దుల సంత అయితేనేమి, మేకల సంత అయితేనేమి, వీటికి టెండరు వేస్తామని చెప్పారు. గత నెల జూను 30 తారీఖు డేట్ ఇవ్వడం అయింది. ఆ డేట్ అనివార్య కారణాలు మార్పడం జరిగింది. మళ్ళీ నిన్న జూలై 16వ తారీఖు ఏర్పాటు చేయడం, ఈ 16వ తారీఖు కూడా వాయిదా పడింది. రేపు జరగబోయే 23 ఈ వేలంపాటనన్న భారీగా సక్సెస్ చేయాలి, ప్రజలందరూ ఆహ్వానించాలి. ఏదైతే పార్థసారథి గారు అభివృద్ధి కోరుతున్నాడో, ఏదైతే మున్సిపాలిటీ రెవెన్యూ కోరుతున్నారో, మున్సిపాలిటీ ఆదాయం పెరుగుతూ కోరుతున్నాడో, అదేవిధంగా గతంలో మాదిరి ప్రభుత్వాలు ఎవరు ప్రభుత్వం ఉంటే వాళ్ళే చేసుకోవాలని ఆ నిబంధనలు తొలగించి ప్రతి పార్టీని ఆహ్వానించి ఆదోని పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరిని ఆహ్వానించి కంపల్సరీ వేలం పాటలు పాల్గొనిస్తే అభివృద్ధి కూడా టెండర్ కూడా ఆదాయం పెరుగుతుంది మున్సిపాలిటీకి. అలాగే ఇప్పుడున్నటువంటి మార్కెట్ యార్డ్లో కాయగూర మార్కెట్ ఉంది. ఆ కాయగూర మార్కెట్ ఇక్కడ తీసుకొని వస్తే చాలా ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులు వస్తాయంటే ఎలా అంటే ఇక్కడ ప్రస్తుతానికి ఎక్కడ కూడా కన్వీనియంట్ ప్లేస్ లేదు. ఇప్పటికే మనకు ట్రాఫిక్ భారం అయిపోయింది, ఆధునికే భారం అయిపోయింది ట్రాఫిక్. కాబట్టి ఎక్కడైతే మార్కెట్ యార్డ్లో నిర్మించారో వాళ్ళు రైతులు కూడా సముఖంగా లేరు. మేము కూడా పోయి విచారించాము, అన్ని ఆలోచించాము. కాకపోతే అక్కడే మీకు అనుకూలమైతే ఆ మార్కెట్ యార్డ్ స్థలం ఏదైతే ఉందో దాన్ని లీజుకు తీసుకొని ఆ టెండర్ని కూడా ఇక్కడ మన ప్రజలకే ఎవరైతే వేలం పాట పడతారో వాళ్ళకే అవకాశాలు ఇవ్వాలని కూడా కోరుతున్నాము. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఇప్పుడు స్కూళ్ళలో అడ్మిషన్స్ ఉన్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో మెడికల్ సర్టిఫికేట్ కావాలని గవర్నమెంట్ ఆసుపత్రికి పోతే డాక్టర్లు నేను కాదు నువ్వు, నువ్వు కాదు నేనని మొత్తం అన్ని చోట్ల కింద పైన 3 ఫ్లోర్లు తిప్పిస్తున్నారు. కాబట్టి అది కూడా చాలా అన్యాయంగా ఉంది. ఒక చదువుకున్న పిల్లలకు కూడా సాయం చేయడానికి ముందుకు రారు. ఇక్కడ ఏమైనా ఉద్యోగానికి రికమెండేషన్ అడగడం లేదు డాక్టర్లని, పోనీ ఏమైనా మేము చేసుకొని తినడం లేదు, బీదోళ్ళు సాయం చేయండి అని అడగడం లే. వృత్తిలో భాగంగా మీరు గజెటెడ్ ఆఫీసర్ కనుక డాక్టర్ సర్టిఫికేట్గా అడుగుతున్నారు కాబట్టి స్కూల్లో ఒక అబ్బాయికి నెలన్నర 2 నెలలు సిక్కులో స్కూల్కి పోలేకపోయాడు. వాళ్ళకి తెలుసో తెలియకో ఆ రికార్డ్స్ కూడా పెట్టుకోలేదు. కనీసం ఆదోని ప్రజలు అవునా కాదా, ఆదోని నివాసి అవునా కాదా, నువ్వు ఏం ప్రూఫ్ తీసుకుంటావో, ఆధార్ కార్డు తీసుకుంటావో, ఏం తీసుకో చూసుకొని కనీసం సొంతం చేయాలనే ఆలోచన కూడా లేదు. గత 3 రోజుల నుంచి బాధితుడు అబ్బాయిని పట్టుకొని తిరుగుతున్నాడు, కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. ఈరోజు అదే పనిగా మేము పోయి అర్ధగంట సేపు తిరిగితే కూడా లాస్ట్కి రెస్పాన్స్ లేదు. ఏమంటున్నారంటే 5 రోజులైతే 5 రోజులకైతే ఇస్తాము, 10 రోజులకి ఏమో 15 రోజులకి ఏమని ఒక డాక్టర్ చెప్తాడు, ఇంకో డాక్టర్ నేను కాదని చెప్తారు. తర్వాత రికార్డ్స్ ఉన్నాయని అడుగుతారు. రికార్డ్స్ ఎవరు ఇస్తున్నారు? అక్కడ అడ్మిషన్ చేసుకుంటున్నారు, డిశ్చార్జ్ అయిన వెంటనే వెళ్ళిపోతున్నారు. అంటే ఇటువంటివి చిన్న చిన్నవి కూడా సమకూర్చలేనటువంటి హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్లు మనకు అవసరమా? ఈరోజు నేటి బాలురే రేపటి పౌరులని మనము చెప్తూనే వస్తున్నాము. వీళ్ళు కూడా ఒకప్పుడు బాలలే కదా, ఇప్పుడున్న డాక్టర్లు ఒకప్పుడు బాలురే కదా. కాబట్టి వాళ్ళు కనీసము ఆలోచన కూడా లేకుండా ఆల్రెడీ ఒక నెల గడిచిపోయింది, స్కూళ్ళు కూడా తిప్పుకోవడం ఎంతవరకు భావ్యమో మన ఎమ్మెల్యే గారు కూడా కొంచెం వాళ్ళ మీద దృష్టి పెట్టాల్సి వస్తుంది. అలాగే మున్సిపాలిటీ అధికారులకి రావడమే మన ఎమ్మెల్యే గారు ఒక వారంలోన ఆదోని మున్సిపాలిటీ అభివృద్ధి చేయాలి, మీరు ఇది మీ బాధ్యత, ఇది ఏదైనా తప్పు జరిగితే ఎవరన్నా అడ్డుకుంటే మా దృష్టికి తీసుకురండి అని చెప్పారు. ఇంతవరకు ఎక్కడా ఏమి కూడా చేయడం లేదు. ఆ బస్టాండ్ దగ్గర ఒకటి మొదలు పెట్టారు, కానీ అరకొర చేసి సాధ్యం కాదు. అంత దూరం అంటే మా గణేష్ సర్కిల్లో మా ఇంటి ముందరే 2 నెలలు అయింది, కాలువ తీసే నాథుడు కూడా కరువైనాడు. అక్కడున్న సూపర్వైజర్కి చెప్తున్నాము, మేస్త్రికి చెప్తున్నాము, ఎవరు చెప్పినా పట్టించుకోవడం లే. ఎలక్షన్ 15 రోజుల ముందు వచ్చి దాన్ని వైండింగ్ చేస్తామని చెప్పి బాగున్న రోడ్డుని, బాగున్న కాలువని బండలు వేసుకుని అంత నీట్గా ఉన్న దాన్ని పడగొట్టిపోయినా ఇంతవరకు దిక్కు లేదు. ఇప్పుడు వర్షాకాలము, దోమలు దోమలు కాదు, అలాగే కాలువలు కూడా బ్లీచింగ్ పౌడర్ కూడా చల్లడం లేదు. అది ఏదో అది ప్రెజర్ వస్తుంది కదా, దాన్ని కూడా స్ప్రే కూడా వాడడం లేదు. గతంలో రాత్రిపూట దోమల మిషన్ వచ్చి దోమలు పొగ కూడా వదిలేవాళ్ళు, ఇప్పుడు కూడా అది కూడా వదలలేదు. కాబట్టి మన ఎమ్మెల్యే గారికి మా బీసీ ఫెడరేషన్ తరఫున ఒకటే కోరుకుంటాము, మీ అభివృద్ధి అంటే మేము ఎప్పటికీ నడుస్తాము. కాబట్టి ఖచ్చితంగా మీరు అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము. ఈసారైనా మన వేలం పాటలో అందరూ పాల్గొనేటట్లు చేయండి. కనీసం ఇంకొక విషయం చెప్తాను, వేలం పాటలో పాల్గొనడానికి శాలరీ సర్టిఫికేట్ అడుగుతున్నారు మున్సిపాలిటీ అధికారులు. శాలరీ సర్టిఫికేట్ అడిగితే నా కాడ కాదు నీ కాడ కాదు అని కింద పైన తిప్పుకుంటున్నారు. అయినా నేనే 2 రోజులు తిరిగితే కూడా నాకే అందుబాటులోకి రాలేదు. గతంలో శాలరీ సర్టిఫికేట్ ఇవ్వాలంటే మా